హనుమదారాధన దీనికి ఆధార గ్రంథాలుగా ఎంచుకున్నవి మంత్రశాస్త్ర గ్రంథములు అగస్త్య సంహిత, శౌనక సంహిత, పరాశర సంహిత మొదలైన సంహితా గ్రంథములు. దానికి తోడు ప్రధానంగా రామాయణం, సుందరకాండ, యుద్ధకాండ. హనుమద్ ఉపాసన రామాయణంలోనే ఎలా కనిపిస్తూ ఉన్నది, అందులో సీతాదేవి, రామచంద్రమూర్తి, లక్ష్మణస్వామి కూడా ఒక విధంగా హనుమద్ ఉపాసకులే అని చెప్పుకోవాలి. ఎందుకంటే వారందరూ కూడా హనుమంతుని వల్ల లాభాలు పొందినటువంటి వారు. ముఖ్యంగా సీతమ్మ హనుమంతునితో చెప్పిన మాట ఒక కార్యసిద్ధి మంత్రముగా వ్యాప్తి చెంది ఉంది. చాలామందికి తెలుసు ఆ విషయం కూడా. త్వమస్మిన్ కార్యనియోగే ప్రమాణం హరిసత్తమ హనుమాన్ యత్తమాస్తాయ దుఃఖక్షయకరో భవ. ఇది చాలా ప్రసిద్ధిగా మంత్రంలో మనం చదువుతాం. కానీ మాట అనేది సీతమ్మ సాక్షాత్ ఆంజనేయ స్వామి వారితో, ఈ పని చేయడంలో తగినవాడు నువ్వే, అందుకు హనుమ సరియైన ప్రయత్నం నువ్వే చేసి నా యొక్క దుఃఖాన్ని పోగొట్టు అని సీతమ్మ అన్నది. ఇది సీతమ్మ అన్నదేని మర్చిపోతే ఎవరు పఠిస్తే వారే హనుమంతుడిని అడిగినట్టు కనిపిస్తుంది. అందుకే ఇది కార్యసిద్ధికర హనుమన్ మంత్రంగా వ్యాప్తి చెందించారు. ఇలా మనకి మొత్తంగా సుందరకాండలో ప్రతి శ్లోకం ఒక మంత్రంగా కనిపిస్తున్నది. అంతేకాదు, చిట్ట చివరికి హనుమ ఒక మాట చెప్తాడు సీతమ్మతో. క్షిప్ర అనే శబ్దం అనేక మార్లు ఆంజనేయ స్వామి వారు ప్రయోగిస్తారు సీతమ్మ వద్ద. అతి తొందరలో నువ్వు రామచంద్రమూర్తిని చూస్తావు, అతి తొందరలో, నేను వెళ్ళడం ఆలస్యం, రామచంద్రమూర్తి వస్తాడు అంటూ ప్రత్యేకంగా నివృత్త వనవాసంచ త్వయా సార్ధమరిందమం అంటే నివృత్త వనవాసం, వనవాసాన్ని పూర్తి చేసుకుని అరిందముడు అంటే శత్రునాశకుడైన రామచంద్రమూర్తి త్వయా సార్ధం నీతో కలిసి అభిషిక్తమయోధ్యాయాం క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం. ఈ క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం ఇంచుమించు సుందరకాండలో చివరి మాట. కానీ అప్పటికే చాలా మార్లు చెప్తాడు, అనేక మార్లు ఆంజనేయ స్వామి. క్షిప్రమేష్యతి రాఘవ ఒకచోట, ఇంకో చోట క్షిప్రం ద్రక్ష్యసి రాఘవం. ఈ క్షిప్ర అంటే అతి తొందరగా, శీఘ్రముగా రామచంద్రమూర్తిని, అభిషిక్తుడైన రామచంద్రమూర్తిని చూస్తాము అనే మాటలో చెప్పడంలో హనుమంతుడి యొక్క క్షిప్రానుగ్రహ లక్షణం మనకి కనబడుతున్నది. ఇక anjaneya మూర్తుల్లో పంచముఖాంజనేయ మూర్తిని ధ్యానం చేసుకుందాం. హనుమద్ ఉపాసనలో పంచముఖాంజనేయం విశేషంగా చెప్పబడుతూ ఉన్నది. ఈ పంచముఖాంజనేయ తత్వం నిజానికి రామాయణంలో ఒక మూర్తిగా కనబడదు, కానీ తత్వంగా మాత్రం కనబడుతుంది. దాన్ని ఉపాసనలో మూర్తిగా చూపిస్తాడు సంహితా గ్రంథాలు. అంటే ఇక్కడ మనం రామాయణంలో హనుమంతుడు, మంత్రశాస్త్రంలో హనుమంతుడు అని రెండు కోణాల్లో విభజన చేసుకుని చూడాలి. ఇక్కడ రామాయణంలో హనుమంతుడు అంటే అందరికీ కనబడే ఒక పాత్ర. దేవత అందరికీ కనబడి తిరిగేటప్పుడు తన యొక్క దివ్యత్వాన్ని అంత తేలిగ్గా చూపించదు. తన దివ్యమూర్తుల్ని మాత్రం ఉపాసకుడికే దర్శనమిస్తుంది. అది సిద్ధి పొందిన ఉపాసకుడికి, నిష్కామ భక్తుడైన వాడికే దేవతామూర్తి దర్శనమవుతుంది.
మరి రాముడు, సీతమ్మ, హనుమంతుడు కూడా రామాయణ కాలంలో దేవతామూర్తులుగా సంచరించారా అంటే మానవమూర్తులుగానే సంచరించారు వారు. మరి దేవతామూర్తులను ఎక్కడ దాచిపెట్టి వచ్చారా? లేదు, వాళ్ళల్లోనే అంతర్లీనంగా ఉన్నాయి దేవతామూర్తులు. అందుకు ఒకవైపు మంత్రశాస్త్రాన్ని దగ్గర పెట్టుకుని దాని సాయంతో రామాయణం మనం పరిశీలించినట్లయితే అక్కడ మంత్రముల్లో చెప్పబడ్డ మూర్తుల్ని లీలల్లో చూపించారు. ఇది అన్వయం. అందుకు ఒక్కొక్క లీలలో ఒక్కొక్క మంత్రమూర్తి కనబడుతుంది. ఉదాహరణకు ఆపదుద్ధారక హనుమన్ మంత్రమూర్తి అనే స్వరూపము సీతమ్మని దుఃఖం నుంచి బయటపెట్టినప్పుడు అలాంటి సమయాల్లో గోచరిస్తుంది. ఇంకా విశేషంగా సంకటమోచన వన హనుమన్ మంత్రం ఒకటి ఉంది. అంటే తోటల్ని కాపాడే హనుమన్ మంత్రం ఒకటి ఉన్నది, అదొక విశేషం. అయితే అలాంటి స్వరూపాన్ని కానీ ధ్యానం చేస్తే సస్యములు, తోటలు ఇవన్నీ కాపాడబడతాయట. ఈ మూర్తిని రామాయణంలో ఎక్కడ చూపిస్తారంటే అశోకవనంలోకి హనుమంతుడు ప్రవేశించిన వెంటనే వనమంతా ఆనందించిందని ఒక మాట అంటాడు వాల్మీకి. వసంతమివ మేనిరే అని ఒక మాట చెప్తాడు ఇక్కడ. హనుమంతుడిని చూసి ఆ తోట ఎలా ఆనందించిందంటే వసంతాన్ని చూసినప్పుడు ఎలా ఆనందించిందో హనుమంతుడిని చూసినప్పుడు అలా ఆనందించింది అన్నాడు.